కలియుగం ప్రారంభం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. నిన్నటి రోజు కలియుగ ప్రారంభంలో మొట్టమొదటి చక్రవర్తి హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని ఈ భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉంటారు. భారతదేశం అంటే మీరు అర్థం చేసుకోవాలా, ధర్మరాజు గారు రాజసూయాగం చేసి తన నలుగురు తమ్ముళ్ళని నాలుగు దిక్కులకు పంపించి భూమండలాన్ని అంతా జయించారు. ఎవరైతే భూమండలం మొత్తం జయిస్తారో వారు మాత్రమే రాజసూయాగం చేయగలరు. అందువల్ల ధర్మరాజు పరిపాలించిన భారతదేశం అంటే ఈ భూమండలం అంతా, పరీక్షిత్ మహారాజు, జనమేజయ మహారాజు పరిపాలించింది కూడా ఈ భూమండలం అంతా. ఇప్పుడు భూమండలం అంతా వచ్చేసి ఆయన తిరుగుతూ ఉంటే ఒక దిక్కున ఒక ఆవు ఏడుస్తూ ఉంది, ఒక ఎద్దు డేగుతూ ఉంది, పడిపోయింది, కన్నీళ్ళు గారుతున్నాయి. అప్పుడు అడిగాడు, ఎందుకు మిమ్మల్ని మీరు ఎందుకు ఏడుస్తున్నావని గోమాతను అడిగితే ఆ వంటది ఎవరో వచ్చి ఈ ఎద్దుకి మూడు కాళ్ళు తీసేశాడని చెప్పంటాడు. అంటే ధర్మం అంటే ఎద్దుని ధర్మంతో పోలుస్తారు, వృషభాన్ని ధర్మంతో పోలుస్తారు, ఆవుని భూదేవితో పోలుస్తారు. అంటే పోయిన కాళ్ళు ఏంది? నాలుగు, ధర్మానికి నాలుగు పాదాలు. ఒకటి సత్యము, దయ, శౌచము, తపస్సు. ఇప్పుడు పోయింది ఏంది కలియుగ ప్రారంభంలో? దయ లేదు, తపస్సు లేదు, శౌచం అంటే పవిత్రత లేదు. ఉండేది ఏంది? మార్పు లేనిది సత్యం, అది మాత్రమే ఉంది. ఎవరు తీసేసిందని అడుగుతాడు. అప్పుడు కలిపురుషుడు పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళ మీద పడతాడు. అయ్యా నేనే తీసేశానని చెప్పంటాడు. మరి భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు అవతారం సాలించారు, కలియుగం వచ్చింది కదా, మళ్ళీ ప్రవేశించాలి కదా, నేను వచ్చాను, ఎక్కడ ఉండాలో నువ్వు చెప్తే అక్కడ ఉంటానంటాడు. ఆయన నాలుగు ప్రదేశాలు ఇస్తాడు. ఒకటి ఎక్కడ పానశాల, ఎక్కడ వచ్చేసి ఈ మత్తు పదార్థాలు, బ్రాంది, సారాయి, కళ్ళు ఇటువంటి పదార్థాలు అమ్మే విక్రయ కేంద్రాల్లో ఉండమంటాడు. మాంసాహార విక్రయ కేంద్రాలు, జూదగృహాలు, వేశ్యాగృహాలు ఈ నాలుగు ఇస్తాడనమాట కలియుగ ప్రారంభంలో. అంటే కలియుగ ప్రారంభంలో ఈ నాలుగు ఇచ్చారు. కానీ ఆయన నా తిరిగితే భూమండలం ఎక్కడ ఈ నాలుగు లేవు. అంటే పరీక్షిత్ మహారాజు పరిపాలించే కాలంలో భారతదేశంలో ఎక్కడా వచ్చేసి బ్రాందీ షాపులు, సారాయి అంగళ్ళు, కళ్ళు, మత్తు పదార్థాలు విక్రయ కేంద్రాలు, మాంసాహార విక్రయ కేంద్రాలు, జూదగృహాలు, వేశ్యాగృహాలు లేవన్నమాట. కలిపురుషుడు వచ్చి అవి నీ దేశంలో లేవు అంటే కలియుగంలో అవి నిషేధం అన్నమాట అవి. అందువల్ల ఐదోది ఏమంటే బంగారం అని చెప్పంటారు. అప్పుడు ఆయన బంగారంలో ప్రవేశిస్తాడు. ఒకనాడు పరీక్షిత్తు వేటకు పోయి ఒక జింకని కొడతాడు. అది శమీక మహర్షి ఆశ్రమంలో ప్రవేశిస్తుంది. అప్పుడు కలిపురుషుడు పరీక్షిత్ మహారాజులో ప్రవేశించాడు. ఎందుకంటే ఆయన టాప్ టు బాటమ్ మొత్తం బంగారమే కాబట్టి ఆభరణాలు ఆయనలో ప్రవేశిస్తానికి ఆయన బుద్ధి భ్రష్టు పట్టింది. మహర్షిని చనిపోయిన పాము వేసి అవమానించాడు. వెంటనే వాళ్ళ కొడుకు శృంగి శాపం పెడతాడు. నేటికి ఏడవ నాడు తక్షకుడు చేతిలో చనిపోవుగాక అని శాపం పెడతాడు. ఆ తర్వాత శమీక మహర్షి గౌరముఖుడు అనే ఒక శిష్యుడిని హస్తినాపురానికి పంపించి పరీక్షిత్తు చెప్తారు, ఏడో రోజు నువ్వు తక్షకుడు అనే నాగరాజు చేతిలో చనిపోతావు, జాగ్రత్తగా ఉండమని. అప్పుడు ఆయన జనమేజయుడు పట్టాభిషేకం చేసి ఆ మేరట్ అక్కడ గంగానది ఒడ్డున ఇప్పుడు కూడా ఉంది శుక్రస్థలని, అక్కడ గంగానది మధ్యలో ఒంటి స్తంభం మేడ కట్టుకొని అక్కడ ఆయన వచ్చేసి శ్రీకృష్ణ భగవానుని ప్రార్థిస్తూ ఉంటారు. అక్కడికి వ్యాస మహర్షి కొడుకు శుకమహర్షి వస్తారు. సప్త ఋషులు వచ్చారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. ఎవరు? పరీక్షిత్. అయ్యా, నేను ఒక మహానుభావుడికి అపచారం చేశా, ఇక ఈ శరీరంతో ఉండదలుచుకోలేదు. ఎంత అద్భుతంగా చెప్పారంటే పోతన గారు భాగవతంలో, ఉరగాదీసు విశారలంబునకునే మొప్పింతు శంకింప ఈశ్వర సంకల్పము నేడు మారదు భవిష్యత్ జన్మ జన్మంబులన్ హరి చింతారతియున్ హరి ప్రణుతి భాషాకర్ణ ఆసక్తియున్ హరి పాదాంబుజ సేవయుంగలు మీరద్దీం ప్రసాదింపరే. అది ఆయన అడిగింది. అంటే ఏదో విధంగా నన్ను తప్పించమని చెప్పి అన్నా, ఇంత మహాపాపం చేసి ఒక మహాత్ముడికి అపచారం చేశాడనమాట. నేను ఇక ఈ శరీరంతో ఉండదలుచుకోలేదు, ఈశ్వరుడి ఆజ్ఞ, ఏ పామున చేతిలో ఏ పాము విషాగ్నికి నా శరీరాన్ని అప్పచెప్పేస్తుండా, ఇక నేను బ్రతకదలుచుకోలే. కానీ ఇది కలియుగమే కదా, మళ్ళీ కలియుగంలో కలియుగం 4,32,000 సంవత్సరాలు, మళ్ళీ కలియుగం వచ్చినప్పుడు నాకు కావాల్సింది ఏంది? హరి చింతారతియున్ హరి ప్రణుతి భాషాకర్ణ ఆసక్తియున్ హరి పాదాంబుజ సేవయం కలుగు మీరద్దీం ప్రసాదింపరే. అది మనం అడగాల్సింది. అంతేగాని ఎలాగలాగా బ్రతికిపోదాం అని అనుకోలే పరీక్షిత్. అందుకే ఆయన ధర్మాత్ముడు అన్నారు. అంటే కలి ప్రభావం చేత అలా అయ్యాడు మహాత్ముడు, ఆయనకి అలా జరిగింది. అప్పుడు ఆయన చెప్తారు, సరే నీకు ఆయన అనుగ్రహిస్తారు. ఎవరు? శుక మహర్షి అందరూ కూడా సప్త ఋషులు ఆయన్ని సరే అలాగే వచ్చే మళ్ళీ జన్మలో నీకు భగవంతుడి పట్ల నీకు అనురక్తి, ఆయన పాద పద్మాల మీద నీకు ఆసక్తి, భగవత్ కథల మీద నీకు ఆసక్తి, ఆ భక్తి నీకు కలుగుగాక అని దీవిస్తారు. ఆ విధంగా వచ్చేసి పరీక్షిత్తు ఆడ కూర్చొని శుకమహర్షిని ఆయన ఒక ప్రశ్నిస్తాడు. ఆ మహర్షి, నాకు 7 రోజులు సమయం ఉంది, 7 రోజుల్లో మోక్షానికి పోయేదానికి అవకాశం ఏదైనా ఉందా శాస్త్రాల్లో అని అడిగితే, అప్పుడు ఆయన శుకమహర్షి అంటున్నారు, పరీక్షిత్, ఆ ఒక్క ఘడియలో మోక్షానికి పోయినవారు ఉన్నారు, నీకు 7 రోజులు ఉన్నాయి, అష్టాదశ పురాణాల్లో భాగవత పురాణం ఉంది, అది నేను నీకు సప్తాహం 7 రోజుల్లో నీకు చెప్పి నిన్ను మోక్షానికి పంపిస్తానని చెప్పని ఆయన వివరణ ఇస్తారు. రేపటి రోజు ఆయన ఎలా ప్రారంభించారు అనేది నేను సవివరంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.